పేరుకే గొప్ప మండల అధ్యక్షుడు, తన సొంత ఊరిలో పట్టులేని నాయకుడు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం బసలదొడ్డి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న తెలుగు తమ్ముళ్లకు నిరాశ మిగిలింది అని అక్కడున్న తెలుగు తమ్ముళ్లు గుసగుసలాడారు. అందరూ అన్నం తిని పడుకునే రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎన్నికల ప్రచారం ఏంటని అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎన్నికల ప్రచారంలో ప్రజలు లేక మూకబోయిన టీడీపీ ఎన్నికల ప్రచారం. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రాఘవేంద్ర రెడ్డి మాట్లాడటంపై కూడా అక్కడున్న వాళ్ళు ఏంటి ఇలా మాట్లాడతారు అనేసి అన్నారు. మాట్లాడడానికి రాని వ్యక్తికి ఎలా ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించారని చంద్రబాబు నాయుడుపై మండిపడ్డారు. ఇలాంటి వ్యక్తి రాబోయే రోజుల్లో అసెంబ్లీలో ఎలా మాట్లాడతారని అక్కడున్న గ్రామ ప్రజలు మాట్లాడుకోవడం జరిగింది.
నలుగురు విడిపోయి నాలుగు మండలాల్లో పొరకలు పెట్టి ఉడిచేది మాత్రం ఖచ్చితంగా అందరూ బాగా సంపాదించుకుంటున్నారు తప్ప మన గ్రామాలు మన నియోజకవర్గం గురించి ఎవరు ఆలోచించింది లేదు ఇంతవరకు. ఈ నియోజకవర్గానికి కొత్తగా ఒక ఎమ్మెల్యే కావాలనేది ప్రతి ఒక్కరి కోరిక. ఆ కోరిక మేరకే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబం నలిగిపోతుంది. ప్రతి గ్రామంలో వర్గాలు, ప్రతి గ్రామంలో అన్నదమ్ములకి రంగులు పెట్టడం, పోలీస్ స్టేషన్లకు పంపించడం, ఎంఆర్ ఆఫీసులో చెప్పడం, ఇంతకు మించిన ఏం చదువు చదువు నేర్చుకోలే బాలనాగిరెడ్డి. ఏ గ్రామానికైనా పో రెండు వర్గాలు అన్నదమ్ముల మధ్యలో కొట్లాట్లు. ఎంఆర్ఓ ఆఫీసులో చిన్న అన్నదమ్ములు మనం ఏదైనా రంగులు పెడితే అన్న ఎంఆర్ఓ ఆఫీసులో రెడ్డి మార్క్ వేయడం, సంపాదించడం, ఇట్లా ప్రతి గ్రామంలో ఈ ఈ కార్యక్రమాలు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు మాత్రం వాళ్ళకు గుర్తురావు. ఈ గ్రామంలో బావగారు అన్నగారు చెప్పారు ఇప్పుడు ఇందాక, మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే సీసీ రోడ్డు వేశారు, మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే డ్రైనేజీలు వేశారు. ఈ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సర్పంచ్ కాదు కదా, వార్డు మెంబర్ కూడా ఒక పైసా ఇచ్చిన కాలం లేదు. సర్పంచులు సెంట్రల్ గవర్నమెంట్ సర్పంచుల ఖాతాలు డబ్బులు వేస్తే రాత్రి వేస్తే పొద్దునకి మాయమైపోతాయి. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసే ఘనకార్యం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఖచ్చితంగా మార్పు జరగాల్సిందే. అది జరగాలంటే మీ చేతిలోనే ఉంది. నాకే నాకేమో నేనేమో వాళ్ళలాగా దోచుకోవాలనో దాచుకోవాలని ఏం రాలే. మాకు మా నాయన దండికి పెట్టిపోయినాడు కీర్తి చేసి రామరెడ్డి గారు.
మా నాయన ఆశయాలు ఒకటే, ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఎక్కువ శాతం ఉన్నారు. ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగాలన్నా, ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు నాయకుల అభివృద్ధిలో బాటలో నడవాలన్నా ఖచ్చితంగా ఒక బీసీ ఎమ్మెల్యే కావాలనేది రెండు వేల తొమ్మిది నుంచి ఆయన ఆశయం. మీ అందరూ సహకారంతో ఈరోజు నాకు దేవుడు చల్లచూపు చూశాడు. ఖచ్చితంగా మీరు విజయం సాధించి నన్ను నాకు విజయం సాధించి.